telugu సినిమా పరిశ్రమలో మెగాస్టార్ చిరంజీవి అంటే లెజెండ్. ఆయన పక్కన నటించాలని చాలా మంది హీరోయిన్లు ఎదురుచూసేవారు. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అంటూ చాలా మంది యంగ్ హీరోయిన్లు ఆయన పక్కన నటించటం కోసం రిక్వెస్ట్ చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. అలాంటిది ఆయన పక్కన నటించే ఆఫర్ వస్తే ఎవరు వద్దనుకుంటారు? కానీ హీరోయిన్ శ్రీదేవి మాత్రం మెగాస్టార్ ఆఫర్ని రిజెక్ట్ చేసిందట. అయితే అంతకుముందు శ్రీదేవి చిరంజీవి గారితో కలిసి నటించారు. ఈ సినిమా రిజెక్ట్ చేసిన తర్వాత కూడా చిరంజీవి గారితో నటించారు శ్రీదేవి. అయితే ఆ ఒక్క సినిమానే ఎందుకు శ్రీదేవి రిజెక్ట్ చేశారు? ఆ సినిమా ఏంటి? సినిమా వెనుక ఉన్న కథేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకప్పుడు టాలీవుడ్లో మెగాస్టార్ చిరంజీవి, డైరెక్టర్ ఏ కోదండరామిరెడ్డిది సక్సెస్ఫుల్ కాంబినేషన్. వీళ్ళిద్దరి కలయికలో 23 చిత్రాలు వచ్చాయి. 80వ దశకంలో వీళ్ళిద్దరే ట్రెండ్ సెట్టర్స్ కూడా. ఎందుకంటే వీళ్ల కాంబినేషన్లో వచ్చిన 23 చిత్రాల్లో దాదాపు 80% చిత్రాలు బ్లాక్ బస్టర్స్. చిరు స్టార్ హీరోగా ఎదగటంలో డైరెక్టర్ కోదండరామిరెడ్డి పాత్ర చాలా కీలకం. న్యాయం కావాలి సినిమాతో ప్రారంభమైన వీరి కాంబినేషన్ ఆ తర్వాత అంచనాలకు మించి సక్సెస్ అయింది. ఇలా 1983లో ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో వచ్చిన ఖైదీ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించి చిరంజీవిని కాస్త సుప్రీం హీరో చిరంజీవిగా మార్చింది. అక్కడి నుండి చిరు వెనుతిరిగి చూసుకోలేదు. అంచెలంచెలుగా ఎదుగుతూ మెగాస్టార్గా అవతరించారు చిరంజీవి. ఇంతగా సక్సెస్ అయిన వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన ఒక చిత్రం విషయంలో ఊహించని సంఘటన చోటు చేసుకుందట. దానికి కారణం అందాల తార శ్రీదేవి. చిరంజీవి టాలీవుడ్లో తిరుగులేని మాస్ హీరోగా దూసుకుపోతున్న టైంలో శ్రీదేవి సౌత్, నార్త్ అని తేడా లేకుండా టాప్ హీరోయిన్గా క్రేజ్ సంపాదించుకొని లేడీ సూపర్ స్టార్గా ఎదిగారు. ఈ క్రమంలో పరుచూరి బ్రదర్స్ కొండవీటి దొంగ చిత్రం కథను సిద్ధం చేయటంతో ఆ కథ కోదండరామిరెడ్డికి బాగా నచ్చటంతో చిరంజీవిని హీరోగా పెట్టి ఈ సినిమా తీయాలని అనుకున్నారు. కథ అంతా ఓకే. ఇప్పుడు హీరోయిన్ ఎవరు అనే ప్రశ్న వచ్చింది. ఈ చిత్రంలో హీరోయిన్ పాత్ర పోలీసాఫీసర్. కాస్త పొగరుగా నటించాలి. అలా నటించగలిగే హీరోయిన్ శ్రీదేవి మాత్రమే. శ్రీదేవి అయితేనే బాగుంటుంది అనుకున్నారు. అనుకున్న వెంటనే ఆలస్యం చేయకుండా పరుచూరి బ్రదర్స్ శ్రీదేవి దగ్గరకు వెళ్లి కథ వినిపించారు. కథ మొత్తం విన్న శ్రీదేవి ఈ సినిమా చేస్తాను, ఒక కండిషన్ అందట. పరుచూరి బ్రదర్స్కి ఏం అర్థం కాలేదట. ఏం కండిషన్ పెడుతుందో ఏంటో అనుకుంటూనే చెప్పండి అన్నారట. వెంటనే శ్రీదేవి ఈ సినిమా చేస్తాను కానీ మూవీ టైటిల్లో నా పాత్ర పేరు కూడా ఉండాలి. కొండవీటి రాణి అని పెడతారో మరొకలా పెడతారో మీ ఇష్టం. నా పాత్ర పేరు కూడా ఉంటేనే ఈ చిత్రం చేస్తాను అని చెప్పారట. శ్రీదేవిలో ఆ బిహేవియర్ చూసి పరుచూరి బ్రదర్స్ షాకయ్యారట. క్షణం కూడా ఆలోచించకుండా అంత పెద్ద మాస్ హీరోకి ప్రాధాన్యత లేకుండా టైటిల్ పెట్టడం కష్టమని శ్రీదేవికి చెప్పారట. అలా అయితే ఈ సినిమా నేను చేయలేను అని శ్రీదేవి రిజెక్ట్ చేసిందట. ఇక పరుచూరి బ్రదర్స్ చేసేదేం లేక అదే కథని విజయశాంతికి వినిపించి ఓకే చేశారట. విజయశాంతితో పాటు ఈ చిత్రంలో రాధ కూడా హీరోయిన్గా నటించింది. ఈ చిత్రం మెగా బ్లాక్ బస్టర్ హిట్టుగా నిలిచింది. ఇలా శ్రీదేవి తన చేజేతులా చిరంజీవితో ఒక సూపర్ హిట్ సినిమాను వదులుకుంది. కానీ కొన్ని నెలల వ్యవధిలోనే ఏమనుకున్నారో ఏమో చిరంజీవితో కలిసి శ్రీదేవిగారు జగదేకవీరుడు అతిలోక సుందరి చిత్రంలో నటించారు. ఆ సినిమా అప్పట్లో సంచలనం సృష్టించి ఇండస్ట్రీ హిట్టుగా నిలిచింది. ఈ చిత్ర టైటిల్లో శ్రీదేవి పాత్రకు కూడా ప్రాధాన్యత ఉంటుంది. అందుకే నటించారో ఏమో తెలీదు కానీ ఈ సినిమా నుంచి శ్రీదేవిని అతిలోక సుందరి అని పిలవటం ప్రారంభించారు. ఇక్కడ ఇంకో విషయం కూడా మనం చెప్పుకోవాలి. శ్రీదేవి కారణంగా చిరంజీవి సినిమా ఒకటి ఆగిపోయింది కూడా. దీనికి కూడా డైరెక్టరే కోదండరామిరెడ్డినే. శ్రీదేవి మెగాస్టార్ చిరంజీవి కాంబినేషన్లో వజ్రాల దొంగ సినిమా స్క్రిప్టు రెడీ చేశారు కోదండరామిరెడ్డి. ఈ సినిమాకు నిర్మాతగా శ్రీదేవి వ్యవహరించారు. అయితే ఇందులో శ్రీదేవి పాత్రను హైలైట్ చేయాలనే కండిషన్లు పెట్టడంతో చిరంజీవిని తక్కువ చేసి చూపించటం ఇష్టంలేక దర్శకుడు సినిమాను క్యాన్సిల్ చేశారు. ఆ తర్వాతే కొండవీటి దొంగ సినిమాను కూడా రిజెక్ట్ చేశారు. సో శ్రీదేవి కోదండరామిరెడ్డి సినిమా అని రిజెక్ట్ చేశారా? లేక సినిమాలో తన పాత్రకు కోదండరామిరెడ్డి స్కోప్ ఇవ్వరు అని రిజెక్ట్ చేశారో ఇప్పటికీ ఎవరికీ అర్థంకాని ప్రశ్నగా మిగిలిపోయింది. ఇక్కడైతే మనం ఒకటి క్లియర్గా చెప్పుకోవచ్చు. శ్రీదేవి మెగాస్టార్ సినిమా వదులుకోవటానికి చిరంజీవి మాత్రం కారణం కాదు. ఎందుకంటే శ్రీదేవి ఆ తర్వాత చిరంజీవితో సినిమాలు చేసింది. ఇద్దరూ కూడా మంచి స్నేహంగా ఉండేవారు. సో కథలో తన పాత్ర ప్రాముఖ్యతను చూసుకునే శ్రీదేవి చిరంజీవి సినిమాలను రిజెక్ట్ చేయవలసి వచ్చిందని మనం అర్థం చేసుకోవచ్చు. మరి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.